హాయ్ అండి, థ్రెడ్ Piping ఇలా వేసుకుంటే ఎలా వేసామో కూడా తెలియదండి. చూడండి, ఇట్లా క్లాత్ తీసుకొని ఆ క్లాత్కి థ్రెడ్ పెట్టుకొని ఫస్ట్ థ్రెడ్ మీద లైట్గా కుట్టు వేసుకోవాలండి. లైట్గా అలా కుట్టు వేసుకుంటే మనకి థ్రెడ్ జారకుండా ఉంటుంది అనమాట మనం స్టిచ్ చేసేటప్పుడు. ఇప్పుడు ఆ థ్రెడ్ని అలా పట్టుకొని చూడండి, అట్లా క్లాత్ని మడిచి ఒక సైడ్గా అన్నమాట. ఇలా చేసే స్టిచ్కి మాత్రం సింగిల్ పాదమే కావాలండి. సింగిల్ పాదం అయితేనే మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట ఈ టైపు స్టిచ్. వెనకమాల లైట్గా పట్టుకోండి అట్లా, ఎందుకంటే మనం థ్రెడ్ మీద కుట్టు వేయం కాబట్టి ఆ థ్రెడ్ లూజ్ వస్తుంది అనమాట. మనం వెనకమాల కరెక్ట్గా పట్టుకొని అలా లాగుతూ ఉంటుంటే మనకి ఎక్కడా లూజు రాకోకుండా నీట్గా వస్తుంది. మనం ఆల్రెడీ వెనక ఆ థ్రెడ్ మీద లైట్గా కుట్టు వేసుకున్నాం, జరగకుండా క్లాత్కి థ్రెడ్కి రెండింటికి కలిపి కుట్టు వేసాం అనమాట. ఇప్పుడు మనకి థ్రెడ్ అయితే జరగదు కానీ లోపల లూజ్ వస్తుంది. అందుకని మనం వెనకమాల లైట్గా పట్టుకొని స్టిచ్ చేసుకుంటే మనకి థ్రెడ్ అనేది ఎక్కడా లూజ్ రాకోకుండా ఉంటుంది అనమాట. లైట్గా పట్టుకోండి, ఎక్కువేం మనం గట్టిగా పట్టుకోవసరం లేదు. జస్ట్ అలా సపోర్ట్ ఇవ్వండి, స్లోగా నిదానంగా కుట్టండి. కుట్టడం అయిపోయిందండి. కుట్టడం అయిపోయిన తర్వాత ఒక్కసారి థ్రెడ్ కట్ చేయకండి, దారం ఒకటే కట్ చేసుకోండి. అలా లాక్కున్న తర్వాతే మనం ఆ థ్రెడ్ని కట్ చేసుకోవాలన్నమాట. అది చూసారా ఎంత లూజు లోపల వచ్చిందో, అప్పుడు మాత్రమే థ్రెడ్ కట్ చేయండి. ముందుగానే థ్రెడ్ కట్ చేశారనుకోండి, ఇప్పుడు అట్లా లూజు వచ్చింది ఏంటంటే మనం సరి చేసేటప్పుడు ఆ థ్రెడ్ లోపలికి వెళ్ళిపోద్ది. ఇక నిదానంగా ఒకసారి అట్లా సరి చేసుకోండి. చూడండి ఎట్లా వచ్చిందో మనం కుట్టిన తర్వాత. ఇప్పుడు దీన్ని మనం హ్యాండ్కి జాయిన్ చేసుకోవాలన్నమాట. అయితే నేను ఈ కలర్ చూపించలేకపోయానండి, అందుకే నేను ఇక ఆ కలర్ వేసేటప్పుడు మళ్ళీ చూపించాను, మీకు కాస్త అర్థమవుతుంది అనేసి. ఫస్ట్ లైనింగ్ మీద కుట్టుకోవాలండి మనం ఇప్పుడు కుట్టుకున్నది. లైనింగ్ మీద కుట్టుకున్న తర్వాత మనం బ్లౌజ్ క్లాత్ ఉంటుంది కదండి పైది, ఆ పై క్లాత్ ఎలా వేసుకోవాలి. ఎలా వేసుకొని మనం ఇప్పుడు థ్రెడ్ కుట్టాం కదండి, దాన్ని ఇన్నర్ సైడ్ పెట్టి కుట్టాలన్నమాట. ఆ థ్రెడ్ కుట్టింది లోపల వైపుకు పెట్టి కుట్టాలి.
నిదానంగా కుట్టండి, ఎందుకంటే థ్రెడ్ మీదకి మనకి సూది అనేది ఎక్కకూడదు పొరపాటును కూడా. స్లోగా కుట్టండి. మనకి ఇలా గనక కుడితే పైకి ఖర్చు కనిపించదు, చాలా నీట్గా వస్తుందండి. అసలు ఎలా థ్రెడ్ Piping వేశారు వీళ్ళు అనిపిస్తుంది ఎవరికైనా సరే. కస్టమర్స్ కూడా చాలా ఇంప్రెస్గా ఫీల్ అవుతారు. ఎక్కువగా మన దగ్గరికి కస్టమర్స్ రావడానికి కూడా అవకాశం అన్నమాట మనం ఈ విధంగా స్టిచ్ చేస్తే. చూడండి, ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూస్తే చూసారా ఎంత నీట్గా వచ్చిందో. చూడండి, మనకి ఖర్చు అనేది ఏమీ కనిపించట్లేదు, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు దానిపైన థ్రెడ్ పైన మళ్ళీ ఒక కుట్టేసుకుంటే ఇక మనకి ఎక్కడా అనేది ఏమి ఇప్పుడు అట్లా వంపు రాకోకుండా నీట్గా వస్తుంది. థ్రెడ్ పైన ఒక కుట్టేసుకోండి, ఇంకంతేనండి. థ్రెడ్ పైన ఒక కుట్టేసిన తర్వాత ఇంకా హ్యాండ్ చుట్టూ మనం కుట్టేసేసుకోవడమే. చాలా నీట్గా ఉంటుందండి ఈ విధంగా కుడితే కనుక. ఇలా చేయండి మీరు కూడా థ్రెడ్ Piping, పైకి ఖర్చు కనిపించుకోకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కింద లైనింగ్ని ఆ విధంగా కొంచెం పట్టుకోండి, అంటే లైనింగ్ కూడా మీకు తెలియకోకుండా ఒకవేళ ఎక్స్ట్రా క్లాత్ పడిపోతుందేమో స్టిచ్చింగ్లో అని అనిపిస్తే కింద లైనింగ్ని కవర్ చేసుకుంటూ ఆ విధంగా కుట్టండి, అప్పుడు నీట్గా వస్తుంది మనకి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, మనకి ఎక్కడ ఖర్చు కనిపించదు, చక్కగా సన్నగా మనకు ఆ థ్రెడ్ మీద ఎక్కడా కూడా మిషన్ కుట్టు అనేది పడుకోకుండా చక్కగా ఉంటుంది. అది అసలు ఎలా కుట్టారు అన్న క్వశ్చన్ కూడా వస్తుందండి. ఓకే అండి.